అమ్మాయి ఎవరో కూడా మాకు తెలియదు ఆ అమ్మాయిని అంటే ఇంట్లో తరచూ వచ్చి పిల్లలు తో కూడా బాగానే కలిసి ఉంటారు కదా సార్ ఆ అమ్మాయిని హాస్టల్ నుంచి తీసుకొచ్చాడో ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో మాకు తెలీదు ఆ అమ్మాయి ఎవరో తెలియదు అంటే అమ్మాయి ఎక్కడ చేస్తున్నా కూడా మాకు తెలియదు అయితే ఇలా ఉకారా వచ్చింది ఆ అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో ఆ అన్వన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికీ షేర్ చేయడం అనేది జరిగింది జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని కాలర్ పెట్టుకున్నారు నేను లోపల ఉన్నానండి గబగబా వచ్చి ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు నీకేం జరిగిందో నాకైతే తెలియదు కానీ నా భర్త నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా నీకేం జరిగిందో చెప్పంటే అక్క నీకు వీడియో చూపించాలక్క నీ ఉండగా నేను మాట అనలేను ఎందుకంటే నువ్వు నాతో చాలా బాగుంటావు నేను నువ్వు నన్ను చాలా బాగా చూసావక్క నేను నేను ఏం అనలేనని చెప్పాడు అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాను అంతలోకి ఆ మావగారు బండి వేసుకొని వచ్చాడు వేసుకొని వచ్చాడు ఎలిగేషన్ ఏమీ లేసే ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేశారు నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తాం అంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పదిన్నరకి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్పామండి అంటే మేము కోర్టులోని ఇప్పుడు ఇప్పుడు అసలు ఈవినింగ్ పంపించాలి ఇప్పటి వరకు పంపించలేదు మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తాం అని చెప్పారు సార్ అంటే ఓకే అని చెప్పేసి మా వచ్చారు సాయంత్రం మా సార్ అంటే ఏంటంటే కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఇలాగా ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒకరు సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్ సరే అని చెప్పి మేము ఊరుకున్నాం ఊరుకుని ఏనన్నాను భర్తతో కాపురం చేసిన దాంతో సంతకం పెట్టించుకుంటే బాగుంటదండి నా భర్త నేను వేరే కాపురం నా భర్త ఎలా పెట్టించుకుంటారు అలా వద్దు సార్ మా మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాను ఎవరైనా పర్వాలేదమ్మో ఇప్పుడు అర్జెంట్ గా సంతకం పెట్టండి అన్నారు సరే అని చెప్పి మా వారు సంతకం పెట్టారు పెట్టినప్పుడు అదే ముప్పై అదే పది ముప్పైకి మీరు సంతకం పెట్టించుకున్నారు ముప్పై ఏడు నలభై లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు మార్నింగ్ సిఎస్ఆర్ఆలో ఫోన్ చేసి ఇలా చనిపోయాడమ్మా ఇలా వాష్రూమ్ కానీ దిగి వాటర్ లో దూకేశాడు మాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు దానికి ఏమి అనవింది ఒక అమ్మాయిని పాడు చేశాడు చచ్చిపో చావే అతను కరెక్ట్ ప్రతికున్న మర్యాద ఉండదు ఎక్కడైనా చచ్చిపోయాడు మేము దానికి ఏమనట్లేదు సార్ అదే టైం అయితే ఏ టైంలో చనిపోయాడానికి కనుక్కోమని చెప్పాను సార్ మళ్ళీ తినో ఆయనకి కాల్ చేస్తే పదిన్నర ప్రాంతంలో చనిపోయాడు అయితే నేను అన్నాను పది నుంచి పదిన్నర పదకొండు ప్రాంతంలో చనిపోతే మన దగ్గర పది ముప్పై ఏడు అ వచ్చారు మరి చచ్చిపోయాడు అనే చెప్పొచ్చు కదా కోర్టులో కోర్టుకి తీసుకెళ్లాలని ఇంటికి చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్ ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టిన తిట్టినా వదిలేసాను మాకు కళ్ళ ముందే కొట్టేసి చంపేయడం చూసినప్పుడు మేము పట్టించుకోలేదు ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్ మాత్రం ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి కోర్టులో పంపించాలని చెప్పేసేసి తిరగేసి మళ్ళీ చచ్చిపోయాడని అదే టైం చచ్చిపోవడం అంటే అది ఎలా అవుతుంది సార్ మార్నింగ్ చెప్పారు అది నైటే చెప్పొచ్చు కదా సార్ నైటే చెప్తే డెత్ డెత్ కి సంబంధించి లెటర్ రాతే దాని మీద మేమే పెడతాం కదా సంతకాలు మరి ఫోటోని ఎందుకు పెట్టాలి అదే సార్ నాకు ఉన్న డౌట్ అది మాకు ఎక్కడ జరిగింది తెలీదు మాకు చెప్పిందయితే మాకు ఆ డౌట్ ఉంది ఆ టైం నుంచి ఈ టైం లోపు అదేదో రాత్రే చెప్పొచ్చు కదా మమ్మల్ని ఎంతకండి సంతకాలు అలా రోడ్లంట లాగడం ఆ మనిషే మాకు అవసరం లేదని వదిలేసాము కట్టుకున్న భార్యతో పాటు చేస్తారు నా పిల్లలతో పాటు ఫ్యామిలీ ఫోటో పెట్టేశారు మమ్మల్ని నా పిల్లలను మేమేం చేస్తాం సార్ అసలు అని చేసిన వదిలేసేసి నా భర్త నేను నా పిల్లలు ఏం చేసాం అసలు అని నిన్న కాక మొన్న ఆడపొచ్చి ఫోటోలు పెట్టారు అలా ఎందుకు పెట్టాలి సార్ ఎవడైతే తప్పు చేసాడో వాటి చర్మం వల్చేయాలి కానీ మేమేం చేసాం మేము ఆడాలమే కదా మీ ఇంట్లో ఆడుతున్న పరుగు పోతే మీరు బాధపడుతున్నారు మేము మా పరుగులు పోవా మా ఫోటోలు ఎంతమంది చూస్తారు సీసీ కెమెరా విజువల్స్ అనేది కావాలి సార్